అంతర్వేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా సఖినేటిపల్లి మండలానికి చెందిన గ్రామం ఇది. అందమైన బంగాళాఖాతపు సముద్రాన గోదావరి నదీ శాఖ అయిన వశిష్ఠా నది సంగమం చెందిన ప్రశాంతమైన ప్రాంతం అంతర్వేది. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంకు సమీపంలో కల ఈ త్రికోణాకారపు దీవిపై ప్రసిద్ధి చెందిన లక్ష్మీ నరసింహస్వామి వారి పురాతన ఆలయం. స్థల పురాణం. కృతయుగంలో వశిష్ఠ మహాముని గోదావరిలోని ఓ పాయం తెచ్చి సాగర సంగమం గావించి ఇదే ప్రాంతంలో తపస్సు చేస్తుంటాడు. అయితే విశ్వామిత్రుడి ప్రోద్బలంతో రక్త విలోచనుడు అనే రాక్షసుడు వశిష్ఠుని తపస్సుకు భంగం కలిగించడమే కాకుండా అతని కుమారులను హతమారుస్తూ ఉంటాడు. అప్పుడు వశిష్ఠుడు నరసింహస్వామిని ప్రార్థించగా ఆయన ప్రత్యక్షమై రక్త విలోచనుడితో యుద్ధం చేస్తాడు. ఆ రాక్షసుడి యొక్క భూమిపై పడే ప్రతి రక్తపు బొట్టు ఓ రాక్షసుడిగా మారుతుంటుంది. అప్పుడు నరసింహుడు అశ్వరూఢాంబిక అనే మాయాశక్తిని రప్పించి రాక్షసుడి రక్తం నేలపై పడకుండా నాలుక చాచాలని సూచిస్తాడు. స్వామి.